తక్కువలు ఉండొచ్చు, but panic situation is there. ఈ ప్యానిక్ సిచ్యువేషన్లో ఇండియా ప్యానిక్ అవ్వాల్సిన పరిస్థితులు ఎంతవరకు ఉన్నాయి? నిజంగా అలాంటి సిచ్యువేషన్ ఉంది. పర్టికులర్గా ఫార్మా సెక్టర్ బాగా కుదేలైపోయే ప్రమాదం ఉంది అనే ఒక సిమ్టమ్స్ అయితే వస్తున్నాయి. ఓకే, కుటుంబరావు గారు చెప్పినట్టుగా అక్కడికి వెళ్ళి పెట్టుకుంటాయి కంపెనీలు అని అంటే ఓకే, అది అది కొంతవరకు మా ఇదే కానీ మార్గమే కానీ అది కంపెనీలకు లాభం, దేశానికి ఏ రకంగా అనేది మనకు తెలియదు. సో ఈ ప్యానిక్ సిచ్యువేషన్ నుంచి ఇండియా ఎలా బయటపడవచ్చు, బయటపడే మార్గం ఉందా?
ఇది అండి మీరు అడిగిన ప్యానిక్ సిచ్యువేషన్ తాలూకు ఇది పబ్లిక్ లోనే కాదు, ప్రభుత్వంలో కూడా ఉంది.
ఉంది ఉంది ఉంది
ప్రభుత్వంలో కూడా ఉంది. ఎందుకంటే ఇది సిఎన్బిసి టీవీ ఎయిటీన్ చాలా స్టాండర్డ్ కిందే చూస్తాం కదా, దానిలో వచ్చిన దాని ప్రకారమే ఎక్స్పర్ట్స్ అడ్వైజ్, నిపుణులు అడ్వైజ్ చేస్తున్నారు ఇండియాని to avoid one sided concessions in U S trade talks.
అవును.
అమెరికాతో వాణిజ్య చర్చల్లో ఏకపక్షంగా రాయితీలు ఇవ్వద్దు అమెరికాకి, తొందరపడి భయపడి అని చెప్పి చెబుతున్నారు.
అంటే పూర్తిగా తల ఒగ్గొద్దు అనేది వాళ్ళ సూచన.
ఆ బేరసారాలు ఆడటానికి ట్రంప్ కార్డు చేతిలోనే పెట్టుకుని ఉండండి, తొందరపడి రాయితీలు ఇవ్వద్దని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారని చెప్పి సిఎన్బిసి టీవీ ఎయిటీన్ చెబుతుంది.
మో మోదీ గారు టఫ్ నట్టేలేండి, మోదీ గారు టఫ్ నట్టే, అంత ఈజీగా జుట్టు చేతికి ఇవ్వలే ఎవరికి.
చాలా విషయాలు అని మీరు అది అదే ఒక్కొక్కళ్ళ అభిప్రాయం ఒక్కొక్కళ్ళ రకంగా ఉందన్నట్లుగా మీ అభిప్రాయం అది, నా అభిప్రాయం అది కాదు.
Of course, okay
ఎందుకంటే ఇందాక గిరిధర్ గారు కూడా అన్నారు, గిరిధర్ గారు ఏమన్నారంటే చాలా ధైర్యంగా మనం ఆ విస్కీ మీద ట్యాక్స్ వేసామని ఏదో అన్నారు. అయితే నేను చెప్పేది ఒకటే, బడ్జెట్ రోజు నుంచి రాయితీలు ఇస్తానే పోతున్నాం. రాబోయే పరిస్థితి ఊహించుకొని బడ్జెట్ లో కూడా ఆటోమొబైల్స్ మీద టారిఫ్స్ తగ్గించాం.
ఓకే,
బడ్జెట్ రోజు నుంచి రాయితీలు ఇస్తున్నాం. ఈ రోజుకి రాయితీలు అసలు మనం మనం అంత తొందరపడి రాయితీలు ఇస్తున్న వాళ్ళు ఎవరు లేరని పత్రికా ముఖంగా కూడా ఈ మధ్యకాలంలో ఆంధ్రజ్యోతిలో కూడా వెనక పేజీలో ఆయన పేరు మర్చిపోయాను, ఆయనతో మాట్లాడే కూడా నేను, ఆ భాస్కర్ సమ్ భాస్కర్ గారు సమ్ ఆయన రాశారు, తొందరపడి ఫార్మా సెక్టర్ లో రాయితీలు ఇవ్వకండి, మనం ధైర్యంగా నిలబడొచ్చు అని.
okay.
ఇంతమంది ఎందుకు రాస్తున్నారు? మనం భయపడి తొందరపడి రాయితీలు ఇస్తా పోతున్నారు వీళ్ళు, ఒక్కొక్కటి రాయితీలు ఇచ్చి అమెరికాకి భయపడుతున్నారు. అందుకని అది మనం ధైర్యంగా ఉన్నాం అనేది నేను ఒప్పుకోను. మనం ధైర్యంగా లేము. ధైర్యంగా ఉండుంటే పరిస్థితి వేరుగా ఉంటుంది. చాలా ఇతర దేశాలతో కలిసి మనం కూడా పోరాడచ్చు. కెనడా లాంటి దేశం
ధైర్యంగా ఉన్నామని నేను అనట్లా, ఇండియా కూడా ప్యానిక్ అవుతోంది. అయితే ఈ ప్యానిక్ నుంచి బయటపడే మోదీ గారు టఫ్ నట్టే కాబట్టి అంత ఈజీగా కాకుండా బయలాటరల్ డీల్స్ బాగానే చేసుకుంటారు, అంత ఈజీగా జుట్టు చేతికి ఇవ్వరు అనేది నా ఇది నా opinion.
ప్యానిక్ అవుతుంది, భయం అందరికీ ఉంటుంది సార్.
I'm not arguing. Okay,
మంచిదే, చేసుకుంటే మంచిదే, నాకే అభ్యంతరం లేదు. కానీ నేననేది ఒకటి, భయం లేని వాళ్ళు ఎవరు ఉంటారు? అందరికీ భయం ఉంటుంది. భయాన్ని హ్యాండిల్ చేసుకునే పద్ధతిలోనే తేడా ఉంటుంది.
అంతే కదా. అవును,
భయం లేని మనిషి అంటే ఎవరు ఉండరు సార్. నేను నెపోలియన్ సినిమా చూసా ఒకసారి గతంలో, ఎప్పుడు నా చిన్నప్పుడు ఎప్పుడు పాతికేళ్ల వయసులో నెపోలియన్ సినిమా చూస్తే, నెపోలియన్ అపార సాహసవంతుడు కదా. నెపోలియన్ సినిమాలో ఆయన్ని పిక్చరైజ్ చేసింది వెనక నుంచి చూపిస్తాడు. చేతి ఆ యుద్ధ రంగంలో వెనక్కి చేతులు కట్టుకున్నప్పుడు ఆ బొటన వేలుని ఆ నువ్వు టచ్ చేసుకుంటుంటాడు, గట్టిగా పట్టుకొని దాన్ని ప్రెస్ చేస్తా ఉంటాడు. అంటే అతను టెన్షన్ అనమాట. అంటే మనిషిలో ప్రతి వాళ్ళలో భయం ఉంటుంది, భయాన్ని హ్యాండిల్ లోనే తేడాలు.
ఉంటుంది, ఎందుకు ఉండదు.
కెనడాకి భయం ఉంటుంది అమెరికా అంటే, మెక్సికోకి భయం ఉంటుంది, ఆఖరికి అమెరికాకి కూడా భయం ఉంటుంది, మిగతా వాళ్ళందరూ అంటే అందరికీ అందరంటే భయం ఉంటుంది.
చైనా కూడా ఉంటుంది, రష్యా కూడా ఉంటుంది, ఉంటుంది ఖచ్చితంగా.
ఆ భయాన్ని హ్యాండిల్ చేసుకునే పద్ధతి. Who బ్లింక్స్ ఫస్ట్, ఎవరు బ్లింక్ చేస్తారు ఫస్ట్, ఎవరు కళ్ళార్పుతారు, కళ్ళల్లో కళ్ళు సూటిగా చూసుకునేటప్పుడు ఎవరు భయపడి కళ్ళార్పుతారు ముందు అనేది క్వశ్చన్.
అవును
కాబట్టి ఆ క్వశ్చన్ దగ్గర మనల్ని భయపడొద్దని చాలా మంది చెప్పడం కనుక ఏంటంటే మనం అనవసరంగా ఎక్కువ రాయితీలు ఇస్తున్నాం అనేది చాలా మంది అభిప్రాయం. రెండోది ఏంటంటే ఇక్కడ మీరు చెప్పింది ఇందాక, సరే ఇది ఆయన మనం ఎవరు ఎవరి సంగతి వాళ్ళు చూసుకోవాలి అనేది, ట్రంప్ తన సంగతి తను చూసుకుంటున్నాడు అనేది గిరిధర్ గారు చెప్పింది చాలా కరెక్ట్ అది. మరి అట్లాంటప్పుడు మనం ఇంకా స్నేహాలు ఏముంది దీనిలో, ఏ స్నేహాలు లేవు, మనం కూడా అలాగే ఉంటే మంచిది. ఇక ఆయన ట్రంప్ మన స్నేహితుడు కాదు, అమెరికాని ట్రంప్ ఉండగా మన స్నేహ దేశం
అంతే కదా, మా ఇంటికి మీ ఇల్లు ఎంత దూరం, మీ ఇంటికి మా ఇల్లు అంతే దూరం,
అంతే. మీ పైగా అమెరికా ధోరణి ఎలా ఉంది, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తాం, మా ఇంటికి వస్తే ఏం తెస్తాం, మా ఇంటికి వస్తే ఏం తెస్తాం ఉంటుంది, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తాం ఉంటుంది, తను మాత్రం ఏది ఇవ్వదు ఎవరికి.
అంతే అంతే. యా.
ఇట్లాంటి పరిస్థితులు ఇక స్నేహాలు అనేది క్వశ్చన్ అవుట్ ఆఫ్ క్వశ్చన్. పైగా చైనా టార్గెట్ కాదు అక్కడ, చైనానే టార్గెట్ చేస్తున్నాడు ఆయన అనుకుంటే కూడా పొరపాటు. భారతదేశాన్ని కూడా టారిఫ్ కింగ్ అంటున్నాడు కదా, ప్రతిసారి టారిఫ్ కింగ్ అని వెక్కిరిస్తున్నాడు, బెదిరిస్తున్నాడు. చైనా ఒకటే టార్గెట్ కాదు, చైనా అంటేనే కొంత భయపడుతున్నాడేమో, ఇంకేమైనా ఆ మాటకు వస్తే వాళ్ళు వాళ్ళు జుట్లు పట్టుకోవడానికి ఇద్దరు హేమా హేమీలు భయపడుతున్నారేమో, మనం చూసి భయపడే పరిస్థితి మనకైనా ఉండాలనేది కోరుకుంటాం. రెండోది, నేను ఇందాక బంగారం గురించి వచ్చింది కాబట్టి కొంచెం డివేట్ అయినా, ఆమె ఛాంపియన్ ఆఫ్ గోల్డ్. చాలా సంవత్సరాల నుంచి నేను నా గుర్తు రెండు వేల ఎనిమిది క్రైసిస్ వచ్చినప్పుడు కూడా ఆ అప్పట్లో ప్రతిధ్వని ప్రోగ్రామ్ దానిలో కూడా పాప ఆయన మన ఆ జన్ సెక్యూరిటీస్ రవీంద్రబాబు గారు ఆయన చనిపోయారు అప్పట్లోనే. ఆ ప్రోగ్రామ్ అయిన తర్వాత రెండు రోజులకే చనిపోయారు ఆయన. ఆ సందర్భంలో కూడా క్రైసిస్ వచ్చినప్పుడు రెండు వేల ఎనిమిదిలో బంగారం అంత ముందు నుంచి కూడా నేను బంగారం పెరిగిపోతుంది పెరుగుద్ది అనేది నా వాదన. సరే ఇప్పటికి కూడా నా వాదన ఏంటంటే బంగారం పెరిగింది, ఇంకా తక్కువే పెరిగింది, పెరగాల్సినంత పెరగల. ఎందుకంటే కరెన్సీలు నిజం కాదు.
<laughs>